హల్లెలూయా. మేము ఆల్రెడీ పాంప్లెట్ ప్రింట్ చేసినప్పుడే మేము చెప్పాం, 8:30 స్టార్ట్ అవుతుంది, 10:30 11:30కి క్లోజ్ అయిపోద్దని. చాలామంది నిర్లక్ష్యం చేశారు. ఏమైనప్పటికీ దేవుని చిత్తం అది. మేమైతే ఇంకొక 10-15 నిమిషాల్లో మేము కార్యక్రమం ముగించబోతూ ఉన్నాం. అయితే ఈరోజు నా అంశం ఏమిటంటే, మనుషులు నిర్లక్ష్యం చేయొచ్చు కానీ దేవుడు నిర్లక్ష్యం చేయడు. ఏంటండి? మనుషులు నిర్లక్ష్యం చేయొచ్చు కానీ దేవుడు నిర్లక్ష్యం చేయడు. ఈ సంఘం ప్రారంభించేటప్పుడు 2016వ సంవత్సరం ఫిబ్రవరి 26వ తారీఖున మీ సంఘాన్ని ప్రారంభించినప్పుడు రూములు లేవు, చర్చిలు లేవు. అంటే ఇక్కడ ఎవరో తెలుగువారు లేరు. అక్కడికి వెళ్ళి చర్చి పెడుతున్నాడు, డబ్బు ఎక్కువ కొట్టుకున్నాడు, లేదా పాడు చేసుకున్నాడని చాలా రకాలుగా మనుషులు నన్ను నిర్లక్ష్యం చేశారు. కానీ దేవుడు ఈ రోజున 9 సంవత్సరాలు ఏ యొక్క అలజడులు లేకుండా దేవుడే తన ప్రేమ ద్వారా అనుదినము నడిపించుకుంటూ ఉన్నాడు. దాన్ని బట్టి మనుషులు నిర్లక్ష్యం చేయొచ్చు కానీ దేవుడు నిర్లక్ష్యం చేయడని ఈ యొక్క మాట నేను కోరుకున్నాను. ఇందులో 3 లేదా 4 మాటలు 10-15 నిమిషాలు నేను కార్యక్రమం ముగిస్తాను. 3 లేదా 4 నిమిషాలు అంటే 3 మాటలు చెప్తాను. ఇక్కడ రాయబడిన మొదటి మాట అంటే, ఎవరు మాట్లాడకండి ప్లీజ్. మనుషులు నిర్లక్ష్యం చేసిన వ్యక్తులు ఎవరు, వారిని దేవుడు ఏ విధంగా ఆశీర్వదించాడో నలుగురు చూపిస్తాను. మొట్టమొదటిగా భార్యను నిర్లక్ష్యం చేసిన భర్త ఎవరండి? భార్యను నిర్లక్ష్యం చేసిన భర్త దేవుడు భార్యను ఏ విధంగా దీవించాడో కొన్ని మాటలు మీకు చెప్పడానికి ఇష్టపడతా ఉన్నాను. ఆది కాండం గ్రంథము 29వ అధ్యాయం 30వ వచనంలో రాయబడిన మాట. ఆది కాండము 29:30 వచనం చదువుకుందాం. యాకోబు రాహేలును కూడెను, మరియు అతడు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి
అతనికి ఏండ్లు కొలువ చేసెను. లేయా ద్వేషింపబడుట
లేయా ద్వేషించబడుట చూచి యెహోవా చూచి ఆమె గర్భమును తెరిచెను.
ఆమె గర్భము తెరిచెను.
చూడండి, దేవునికి స్తోత్రం. ఎవరు ద్వేషించారండి?
రాహేలుని ఎవరు? యాకోబు ఏం చేశాడంటే, ఇది అందగత్తి కాదు, నేను ప్రేమించిన ఆమె ఇవి కాదు అని మనిషి ఆమెను నిర్లక్ష్యం చేస్తే, ఆమెను ద్వేషిస్తే దేవుడు ఏం చేశాడు తెలుసా? తన గర్భాన్ని తెరిచాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడు దాకా తెరిచాడో తెలుసా? ఆమె వృద్ధాప్రాయములో ఆమె యొక్క గర్భం ముడిగేంత వరకు దేవుడు ఆమెను దీవిస్తానే ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మొదటి మాట ఏం చెప్పాను ఏంటండి? భార్యను నిర్లక్ష్యం చేసిన భర్త. ఇందులో ఎవరు ఎవరు నిర్లక్ష్యం చేశారంటే లేయాను యాకోబు నిర్లక్ష్యం చేశాడు. లేయా గర్భం తెరబడింది. లేయా ఎక్కడ దాకానండి? ఆమె మరణమంత వరకు కూడా, అంటే వృద్ధాప్యం వచ్చే వరకు కూడా దేవుడు ఆమెను ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. అది మొదటి మాట. రెండో మాట చూస్తే మరి భార్య గురించి చెప్పాం కదా, భర్తను నిర్లక్ష్యం చేసిన భార్య ఎవరండి? చెప్పట్లేదు అమ్మకు చేయబాగనమ్మా. భర్తను నిర్లక్ష్యం చేసిన భార్య. ఈ మాట యోబు గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం చూద్దాం. యోబు గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం చూడండి. అందుకతడు మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడుచున్నావు, మనము దేవుని వలన మేలు అనుమతించుదుమా, కీడును మనం అనుమతించము తగదా? ఈ సంగతులు ఏ విషయమందునో యోబు నోటి మాట పాపము చేయలేదు. ఏంటండి ఏమంటుంది తెలుసా? భార్య వచ్చి అంటుంది, నువ్వు ఇంకా నీ భర్తను విడిచిపెట్టవా, నీ యథార్థతను విడిచిపెట్టవా అని. ఒకవేళ చచ్చిపోతే చచ్చిపోనొచ్చు కదా, దేవుని దూషించి చచ్చిపోవచ్చు కదా అని మాట్లాడుతూ ఉంటే ఆయన అంటున్నాడు, దేవుడి చేత మేలు అనిపిద్దాం, కీడు కుదరదా అని చెప్పాడు. ఎవరు ఎవరు ద్వేషించారు? భార్య భర్తను ద్వేషించింది. అయితే ఏమైందయ్యా అంటే దేవుడు ఎవరిని? యోబుని 42వ అధ్యాయం వచ్చినప్పటికీ రెండంతల ఆశీర్వాదం దేవుడు చెప్పాడు. దేవునికి స్తోత్రం. మనుషులు నిర్లక్ష్యం చేయొచ్చు, మనుషులు ఏళ చేయొచ్చు, కానీ నువ్వు ఆ మాటలు పట్టుకుంటే నువ్వు ముందుకు అడుగు వేయలేవు. యోబు తన భార్యే తను ఏమంటుంది తెలుసా? భర్తను ఏమంటుందంటే, ఆమె దేవుని చూసి చచ్చిపోవచ్చు కదా అన్నప్పుడు కూడా నమ్మకంగా ఉన్నాడు. 42వ అధ్యాయం వచ్చేటప్పటికి రెండంతల ఆశీర్వాదము యోబు యొక్క కుమార్తె అంత అందగత్తులు యూజీ దేశంలో లేనట్టుగా పరిశుద్ధ గ్రంథం మనం చూస్తా ఉన్నాం. ఎంత ఆశీర్వాదం ఉన్నది. మనుషులు నిర్లక్ష్యం పట్టుకుంటే మనకి బాధ, అవన్నీ పక్కన పెట్టాలి. రెండు మాటలని. మూడో మాట చూస్తే మరి రెండు, ఒకటి భార్య గురించి ఒక మాట చెప్పాం. మూడవదిగా తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసిన కుమారుడు ఎవరండి?
భార్య భర్త నిర్లక్ష్యం చేసిందని నమ్మొచ్చు, భర్త భార్య నిర్లక్ష్యం చేసిందని నమ్మొచ్చు. మరి తల్లిదండ్రులు కూడా నిర్లక్ష్యం చేస్తారా? చేశారు. ఈ మాట మొదటి సమూయేలు గ్రంథంలో 16వ అధ్యాయం 10వ వచనం రాయబడుతుంది చూడండి ఒకసారి. మొదటి సమూయేలు గ్రంథం 16:10 వచనం చూస్తే, యెషయా తన ఏడుగురు కుమారులను సమూయేలు ఎదుటికి పిలవగా సమూయేలు యెహోవా వీరిని కోరుకొనలేదని చెప్పారు. ఎవరిని? యెషయాకి ఏడుగురు కుమారులు ఉన్నారు. వాళ్ళు ఏడుగురు వచ్చేసారు. వచ్చిన తర్వాత సమూయేలు అడుగుతా ఉన్నాడు యెషయాని, ఇంకా నీకు ఎవరైనా బిడ్డలు ఉన్నారా అని అడిగితే అప్పుడు ఆయన తండ్రి అంటున్నాడు, ఏమన్నాడు తెలుసా? ఒకడున్నాడయ్యా, ఆడు గొర్రెలు కాసుకుంటున్నాడు. ఏమన్నారండి? ఆడు గొర్రెలు కాసుకున్నవాడు, ఆడు పనికిరాడు. సమూయేలు దగ్గరికంట యెషయా కుమారులు ఒక్కొక్కడు వచ్చేసినప్పుడు అంట తలస్నానం చేయించి మంచి వస్త్రాలు వేసి అభిషేకించడానికి వెళ్ళాడంట. కానీ దావీదునంట గొర్రెలు కాడ ఎలా ఉంటాడు? ఆ యొక్క అడవులో ఆ ఎండకి, అడవులో ఆ యొక్క మట్టికి ఎంత భయంకరంగా ఉన్నా అతడు లోపలికి రాగానే దేవుడి స్వరం మాట్లాడుతుంది, నేను కోరుకున్నవాడు ఇతడే. దేవునికి స్తోత్రం. తల్లిదండ్రులు విడిచిపెట్టేసిన కానీ అతను సూచించిన దేవుడు అతను విడిచిపెట్టలేదు. దేవునికి స్తోత్రం. ఈరోజు మన బ్రతుకులాంటి కావచ్చు, నా తల్లిదండ్రులు నన్ను పట్టించుకోవట్లేదు, లేదా నా తల్లిదండ్రులు నేను ఇంట్లో చిన్నవాడిని కనుక నన్ను అస్సలు పట్టించుకోవట్లేదని మనం నిర్లక్ష్యం చేయొచ్చు అనుకోవచ్చు. కానీ నిన్ను కలగజేసిన దేవుడు ఎప్పుడు కూడా నిన్ను విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం. తర్వాత ఏమైంది తెలుసా? తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తే తర్వాత దావీదు ఇజ్రాయెల్ దేశానికి రాజుగా మారాడు. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప ధన్యత అండి. ఈరోజు మనం అనుకుంటాం, సేవకుడి పిల్లలేదు, చర్చి పిల్లలేదు, మందిరానికి వెళ్ళడానికి. నేను మందిరం పెట్టడానికి ఒకటి ఒక ఆశ. నేను పాపంలో లోకంలో బతుకుతున్నప్పుడు నా దేవుడు నువ్వు లేచిన పని చేయి, నేను నీ పని చేస్తాన్నాడు. నేను పెడితే ఎవడు వస్తాడు మందిరానికి అని చెప్తే ఎలా చేసి పిలుచుకొస్తా అన్నాడు. నేను అందుకే ఎవరు వచ్చినా రాకపోయినా ఒకటే తీర్మానం, దేవుడు నాకు అప్పచెప్పాడు పని, అందరికి అప్పచెప్పడు, అందరికి అప్పచెప్పాడు, నాకు అప్పచెప్పాడు, ఆ పనే చెయ్యాలి. నా దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా, డబ్బు ఇచ్చేది ఆయన, తీసుకుంది ఆయన, ఇందులో లోటేముంది, ఎంతైనా పర్వాలేదు, నేను అలాగే బ్రతుకుతాం. దేవుడు ఒక రోజు నన్ను తలెత్తకపోవడం, ఒక రోజు నేను నన్ను తలెత్తుకొని కూడా చేయడు. సేవ అయిన కొత్తలో ఏదైనా యానివర్సరీకి వెళ్తే, క్రిస్మస్కి వెళ్తే నన్ను పైకి పిలిచేవారు కాదు. చాలా అవమానపడేవాడిని, చాలా బాధపడేవాడిని. ఒక్కొక్కసారి మధ్యలో వచ్చేయడానికి కూడా ప్రయత్నం చేసేవాడిని, అంత బాధపడుతూ ఉండేవాడిని. కానీ ఏనాడు కూడా దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. దేవునికి స్తోత్రం.
ఎన్నైందండి?
మూడు మాటలు.
మూడు మాటలండి. నాలుగో మాట చూస్తే మరి తల్లిదండ్రుల గురించి చెప్పాను, భార్య గురించి భర్త గురించి చెప్పాను, మరి ఇంకా ఎవరు చెప్పాలి?
మనం
అన్నాదమ్ములు వెలివేసిన, అన్నాదమ్ములు నిర్లక్ష్యం చేసిన దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. ఎవరిలో? యోసేపు. ఆది కాండము 37వ అధ్యాయం 18వ చూసిన ఒకసారి. ఆది కాండము 37:18 వచనం.
అతడు దగ్గరకు రాకమునుపు వారు దూరం నుండి అతన్ని చూచి అతన్ని చంపుటకు దురాలోచన చేసిరి.
ఎవరండి వీళ్ళు?
సహోదరు
సొంత అన్నలు ఏం చేస్తారు తెలుసా? ఈ తమ్ముని చంపేద్దాం, ఎందుకంటే మనం చేస్తున్న ప్రతి దుష్కార్యాన్ని తూచి తల్లిదండ్రులు చెప్పేస్తున్నాడు, ఈడు బ్రతుకుంటే మనకి ఏదైనా ప్రమాదమే రాని చంపేద్దాం అనుకున్నారు. చూడండి, చంపేద్దాం అనుకుంటే వారు అందులో మనకి యూదా, ఒరే ఆడ మన సహోదరుడు కదరా చంపేయడం ఎందుకు కానీ అతన్ని తీసుకెళ్ళి ఫిలిష్తీయులకి అమ్మేస్తారు. అమ్మేసిన తర్వాత మళ్ళా కానాన్ దేశంలో కరువు వస్తుంది. వాళ్ళు ధాన్యం కొనటానికి ఐగుప్తు వెళ్తే అక్కడ యోసేపు అంటాడు, నన్ను ఎంతగా దీవించావు ప్రభువా, ఈరోజు నా కరువు వస్తుంది నా కుటుంబంలో అని నువ్వు ముందే ఎరిగి నన్ను ఇక్కడ పంపించావా అని దేవుని స్తుతించాడు. అన్నాదమ్ములు వెలవేసినా కానీ దేవుడు అతను ఆశీర్వదించి ఒక దేశానికి ప్రధానమంత్రిగా చేసి మళ్ళా తల్లిదండ్రులను పోషించి అన్నాదమ్ములు పోషించే స్థాయికి దేవుడు అతను తీసుకెళ్ళి. దేవునికి స్తోత్రం. ఎంత గొప్పదండి అతండి. అందుకే మనం క్షేత్రం ఆడుతుంటాం, విసర్జించిన రాయి ఏమవుతుందండి? తలకి ములరాయి అంటూ ఉంటాం. దేవుడు నిజంగా అలాగే వాడుకున్నాడు. అయితే నేను 4 విషయాలు చెప్పాను, ఐదో చెప్పి నేను ముగిస్తున్నాను. ఐదో లాఖరిది. మరి ఎంతమంది గురించి చెప్పాను కదా, మరి ఇంకెవరి గురించి చెప్పాలంటే యేసయ్యను కుటుంబస్తులే నిర్లక్ష్యం చేశారు. ఎవరండి? యేసయ్యను కుటుంబస్తులే నిర్లక్ష్యం చేశాడు. కానీ యేసయ్య ప్రాణం పెట్టడాల ప్రపంచానికి రక్షణ కలిగింది. దేవునికి స్తోత్రం. ఆ మాట చూద్దాం. యోహాను సువార్త 7వ అధ్యాయం 3వ వచనం. యోహాను సువార్త 7వ అధ్యాయం 3వ వచనం. ఆయన సహోదరులు ఆయన చూచి, నువ్వు చేయుచున్న క్రియలు నీ శిష్యులు చూసినట్లు ఈ స్థలము విడిచి యూదాకు వెళ్ళుము. కనిపించేది ఎవరు బైబిల్ మాట? యోహాను సువార్త 7వ అధ్యాయం 3వ వచనం. అక్కడ ఆఖరి మాట రాయబడిన మాట తెలుసా? నీ శిష్యులు చూసినట్లు ఈ స్థలమును విడిచి యూదాకు వెళ్ళుము యేసు ప్రభు అని అంటున్నాడు.
యూదాకు వెళ్ళుము.
ఎవరలు?
ఆయన సహోదరులు.
తన కుటుంబ అన్నదమ్ములు అంటున్నారు, తన అన్నలు అంటున్నారు, నువ్వు చెయ్యాలనుకుంటే అక్కడికి వెళ్ళిపో, మా దగ్గర ఉండొద్దు.
యేసయ్యను నిర్లక్ష్యం చేశారంటే మన పెద్ద ఏపాటు వరం అండి. ఈరోజు ఎవడో నాతో మాట్లాడలేదు, ఎవడో ఏదో చేయలేదు, ఎవడో రమ్మనలేదు. యేసయ్యనే పట్టించుకోనప్పుడు ఆఫ్టర్ నువ్వు నేనంత. కానీ ఆయన అంటాడు, నా సమయం ఇంకా రాలేదు, ఇప్పుడు మీ సమయం నడుస్తుంది అన్నాడు. ఆయన సమయం వచ్చింది, తన ప్రాణాన్ని పెట్టాడు, లోకాన్ని రక్షించాడు, లోక రక్షకుడిగా మారాడు ఆయన. మరి ఈ రాత్రి ఈ యొక్క 10వ సంవత్సరంలో ప్రవేశపెట్టిన దేవుడు ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని నామాలు వచ్చినా, ఎవరు నిర్లక్ష్యం చేసినా మమ్మల్ని పిలుచుకున్న దేవుడు మమ్మల్ని నిర్లక్ష్యం చేయలేదు. అందుకే ఇంత ధైర్యంగా నిలబడగలుగుతున్నాను. కనుక నేను ఈ మాటలు చెప్పిన మాటలు ముగిస్తున్నాను. నేను మాట చెప్పాను నేను ఇప్పుడు అలా ఆముస్యం చెప్పాను నేను.
మనుషులు నిర్లక్ష్యం చేసిన దేవుడు నిర్లక్ష్యం చేయడు.
మీరు వెనకాల ఎవరు మాట్లాడలేదా? ఎవరికి ఎక్కదు. ఎందుకంటే తెలుసా, ఏదో వస్తాం వెళ్తున్నాం, ఎందుకు వస్తున్నామో తెలియదు, ఎందుకు వెళ్తున్నామో తెలియదు. కనుక దేవుడు ఒక రోజు లెక్క అడుగుతాడు. పలానా రోజుని, పలానా టైంలో, పలానా దినాన్ని నీ కొరకు నేను మాటలు అందించాను, వినలేదు, నీవే నిర్లక్ష్యం చేస్తావు, నీకు వినిపించానని చెప్తాడు. అప్పుడు తెలుస్తుంది. అప్పుడంట మనం అంట ఆమోసు గ్రంథంలో రాయబడినట్టుగా ఈ సముద్రం నుండి ఆ సముద్రం వరకు ఉత్తరం తూర్పు తిరుగుతాం, కానీ అది ఎక్కడ ఏంటి దేవుని మాట దొరకదో. దొరికినప్పుడు ఏమో తెలుసా, నిర్లక్ష్యం చేస్తాం. ఇప్పుడు ఎక్కడ ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇంకా అన్ని దిక్కుల్ని సోషల్ మీడియా భయంకరంగా వాడబడతా ఉంది. ఇప్పుడు ఎక్కడి నుంచున్నా చూడొచ్చు. ఒక దినం రాబోతుంది, దేవుని మాట దొరకదు, అప్పుడు తెలుస్తుందంట. ఆ సమయం రాకముందే, ఆ గడి రాకముందే ప్రభు చెంతకు చేరి ప్రభు రాజ్యత పడతాం. అట్టి కృపాటి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ప్రభా 9 సంవత్సరాలు మమ్మల్ని కాచి కాపాడారు. ఎంతో మంది మమ్మల్ని నిర్లక్ష్యం చేశారు, కానీ మీరు మమ్మల్ని విడిచిపెట్టలేదు, మీరు మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరము కూడా అనేక దీవెన ఆశీర్వాదంతో సంఘములో ప్రభా, వాక్యములోను, ప్రార్థనలోను, అలాగే తండ్రి నీ యొక్క సన్నిధిలో ఆత్మీయంగా ప్రభు మేమందరూ ఎదగడానికి కృప దయచేయమని, వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని, మరొకసారి మీరు రాకడ తిరిగి తిరిగి మేము ప్రార్థన చేసే భాగ్యం అనుగ్రహించమని, ఈ రాత్రి చిన్న ప్రతి దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరూ వందనాలండి.
కదిలే కాలాన్ని బట్టి మనిషి ఎవరు మారడండి. కదిలే కాలాన్ని బట్టి మనిషి ఎవరు కూడా మారడండి.